ఇక మూడవ విషయం ఏంటి అని అంటే, తృణీకరింపబడిన వారికి, ఎన్నిక లేని వారికి దేవుడు కృప చూపిస్తాడని తెలియజేయడానికి దేవుడు ఈ గొర్రెల కాపర్లకు తన జననం గురించి తెలియజేశాడు. ఎందుకనంటే ఈ గొర్రెల కాపర్లని ఆ కాలంలో విలువలేనటువంటి వారుగా చూసేటువంటి వారు, సమాజంలో వారికి పెద్దగా గౌరవ మర్యాదలు అనేటువంటివి ఉండేటువంటివి కాదు. అందుకని చెప్పి దేవుడు ఏం చేశాడంటే వారినే ఎన్నుకొని వారికే తన జననం గురించి తెలియజేశాడు. ఎందరో ధనవంతులు ఉన్నారు, ఎందరో విద్యావంతులు ఉన్నారు, పేరుగాంచిన అధికారులు ఉన్నారు, కానీ వారిని ఎవరిని కూడా దేవుడు కాదని చెప్పి ఎవరికి దేవుడు యేసుక్రీస్తు యొక్క జననం గురించి తెలియజేశాడంటే ఈ గొర్రెల కాపర్లకే తెలియజేశాడు. దీని నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటనంటే, దేవుడు తృణీకరింపబడినటువంటి వారికి, ఎన్నిక లేని వారికి, బలహీనులకు దేవుడు కృప చూపిస్తాడు. అందుకే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలు అంటాడు, ఒకసారి చదువుదాం. మొదటి అధ్యాయము 29వ వచనం. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఏంటంట? తృణీకరింపబడినటువంటి వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అందుకే ఈ గొర్రెల కాపర్లకి యేసుక్రీస్తు యొక్క జననం గురించి ఎంతో అద్భుతకరమైనటువంటి విషయం, ఎంతో సంతోషకరమైనటువంటి విషయం, ఎంతో మహత్కార్యం అది. అలాంటి విషయాన్ని దేవుడు ఆ రోజు యేసుక్రీస్తు ఏ రోజైతే జన్మించాడో ఆ రోజే ఈ గొర్రెల కాపర్లకు తెలియజేశాడు. దేవుడు దీనులకు కృప చూపిస్తాడు. తృణీకరింపబడినటువంటి వారికి, లోకం చేత వెలివేయబడినటువంటి వారికి దేవుడు తప్పకుండా కృప చూపిస్తాడు. ఈ విషయం మనకు బైబిల్లో మనకు కనబడుతూనే ఉంటుంది. దావీదు కూడా గొర్రెల కాపరే. అయితే దేవుడు ఏం చేశాడు? ఆయనని రాజుగా నిలబెట్టాడు. ఇలా దేవుడు దీనుల ఎడల, తృణీకరింపబడినటువంటి వారి ఎడల కృప చూపించడం అనేటువంటిది మనకు కనబడుతూనే ఉంటుంది. మనము దీని నుంచి నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటనంటే, మనము కూడా ఈ లోకస్తుల చేత తృణీకరింపబడినటువంటి వారిని, ఎన్నికలైనటువంటి వారిని మనము కూడా తక్కువ చేసి చూడడానికి వీలు లేదు. లోకస్తులు ఖచ్చితంగా కొందరిని తృణీకరిస్తారు, కొందరిని చులకనగా చూస్తారు, కొందరికి గౌరవం ఇవ్వరు. ఎవరికి ఎక్కువగా? డబ్బు లేనటువంటి వారికి గౌరవము ఇవ్వరు. డబ్బుంటే గౌరవం ఇస్తారు, విలువనిస్తారు, వారికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చి వారిని పైపీఠాల మీద కూర్చోబెడతారు. కానీ డబ్బు లేనటువంటి వారిని మాత్రము చులకనగా చూస్తూ ఉంటారు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటనంటే, బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు. లోకము డబ్బున్నటువంటి వ్యక్తుల్ని గౌరవిస్తుంది, డబ్బు లేనటువంటి వ్యక్తుల్ని గౌరవించదు. వారిని విలువలేనటువంటి వారుగా చూసేస్తుంది, వారితో అవహేళనగా మాట్లాడుతూ ఉంటుంది. బైబిల్ కూడా అందుకంటుంది, దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును అని చెప్పి. ఎందుకనంటే బీదవాడికి దగ్గర స్నేహితులు కూడా అధికంగా ఉండరు. కారణం ఏంటి అని అంటే, వారు ఏం పెద్దగా వారు చేసేటువంటి పనుల వారికి ఎక్కువగా జీతము రాదు. ధనికులు ఎవరు ఉంటారు? ఎక్కువగా ఎవరైతే జీతం వస్తుంటుందో, ఎక్కువగా ఎవరికైతే సంపాదన వస్తుంటుందో వారే ధనికులుగా ఉంటారు. కానీ ఈ బీద వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పనులు చేసుకుంటూ, కూలి పనులు చేసుకుంటూ వీళ్ళు బ్రతుకుతూ ఉంటారు. ఇలాంటి వారిని లోకస్తులు చులకనగా చేసి మాట్లాడడము, వారిని ఎప్పుడైనా కనపడినప్పుడు వారితో అగౌరవంగా, అమర్యాదగా మాట్లాడడం అనేటువంటిది మనకి ఈ లోకంలో కనబడుతూనే ఉంది. అయితే క్రైస్తవులైనటువంటి వారు అలా చేయడానికి ఏమాత్రము వీలు లేదు. వారు చేసే పనిని బట్టి మనం ఖచ్చితంగా వారిని గౌరవించాల్సింది. అది ఏ పనైనా కూడా, అది చిన్నదైనా పెద్దదైనా, లోకస్తులు ఆ పనిని చులకనగా చేసి మాట్లాడుతున్నప్పటికీ మనము మాత్రం వారిని ఖచ్చితంగా గౌరవించాలి. గౌరవించి మనము ముందుకు నడుచుకోవాలి. కొందరు క్రైస్తవులు కూడా కొన్ని సందర్భాలలో ఏం చేస్తుంటారనంటే, వారి ఇంట్లో పనిచేసేటువంటి పని మనుషుల్ని, లేదంటే వారి కంపెనీస్లలోనే, లేదంటే వారి యొక్క బిజినెస్లలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుల ఎదుట ఎలా పడితే అలా మాట్లాడుతుంటారు. వారి పట్ల ఇంట్లో పని మనుషుల్ని ఇష్టానుసారంగా మాట్లాడడం, అగౌరవంగా వారిని తృణీకరిస్తూ వారిని చులకన చేస్తూ మాట్లాడుతూ ఉండడము కొందరు చేస్తూ ఉంటారు. అలా క్రైస్తవులు చేయడానికి ఏమాత్రము వీలు లేదు. క్రైస్తవులు వారిని గౌరవించాలి. వారు మీ ఇంట్లో పని చేస్తూ ఉండొచ్చు, నీ కంపెనీలో వర్క్ చేస్తూ ఉండొచ్చు, నువ్వు వారి పట్ల మర్యాదగా నడుచుకోవాలి. వారి పట్ల ఇంకా మీరు గౌరవంగా ఉండాలి. వారు మీకు సేవ చేస్తూ ఉన్నారు, అందును బట్టి వారితో మీరు ఇంకా మర్యాదగా మాట్లాడాలి, గౌరవంగా ఉండాలి. అంతేగాని నేనే యజమానుని కదా అని చెప్పి వారి పట్ల అనుచితంగా ఎలా పడితే అలా ప్రవర్తించడానికి దేవుని వాక్యము ఒప్పుకోదు. దేవుడు అందుకే వాక్యం కూడా రాయించాడు. ఒకసారి చదవండి, ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము, ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం. యజమానులారా, మీకిని వారికిని యజమానుడైన వాడు పరలోకమందు ఉన్నాడనియు ఆయనకు పక్షపాతం లేదనియు ఎరిగిన వారై వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. ఏంటంట? యజమానులారా, మీకును వారికిని. ఎక్కడున్నాడు యజమానుడు? పరలోకమందు ఉన్నాడనేటువంటి విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. వారు మీ కింద దాసులుగా, మీ కింద పనివారుగా వారు పనిచేస్తూ ఉండొచ్చు, కానీ మీకు యజమానుడు, పరమ యజమానుడు పైన ఉన్నటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకము ఉంచుకోండి. ఆయన తీర్పు తీరుస్తాడు. ఆయన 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 ఖచ్చితంగా ప్రతిదానికి లెక్క అడుగుతాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకము ఉంచుకోవాలి. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని మనము కూడా దేవునికి మనం కూడా దాసులమే, మనం కూడా దేవుని కింద ఉన్నటువంటి వారమైనటువంటి విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని మన కింద పనిచేసేటువంటి వారిని, అది కూలివారు కావచ్చు, లేదంటే ఇంకొకటి కావచ్చు, వారు చేసే పని ఏదైనా కూడా మనం ఖచ్చితంగా వారిని గౌరవించాలి, వారితో మర్యాదగా మాట్లాడాలి. ఎలా పడితే అలా మాట్లాడడము, డబ్బు ఉంది కదా అని చెప్పి గర్వించి మాట్లాడడం అనేటువంటిది చేయడానికి వీలు లేదు. తిమోతి పత్రికలో దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటనంటే, ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, గర్విష్ఠులు అవ్వకండి, సత్క్రియలు చేయండి అని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక గర్వంతో వారితో మాట్లాడడం కానీ ఇలా చేయకండి, ఇలా చేస్తే ఖచ్చితంగా తీర్పును ఎదుర్కొంటారు. మనం ఈ యొక్క గొర్రెల కాపర్లకి దేవుడు తన జననం గురించి తెలియజేయడంలో, ప్రభుదూత ప్రత్యక్షం అవడంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటనంటే, మనం కూడా ఈ లోకస్తుల చేత ఎవరైనా తృణీకరింపబడి ఉంటే మనం వారిని ఖచ్చితంగా గౌరవించాలి. ఒకసారి ఆలోచించండి, మనం చాలా సందర్భాల్లో కూలి పనులు చేసుకున్నటువంటి వారిని, ఈ చెత్త ఊడ్చేటువంటి వారిని కానీ, కాలువలు తీసేటువంటి వారిని కానీ, హోటల్స్లలో రెస్టారెంట్స్లలో పనిచేసేటువంటి వారిని కానీ మనం కొన్ని సందర్భాలలో ఎలా పడితే అలా మాట్లాడేస్తూ ఉంటాం. వారితో గౌరవంగా మాట్లాడకుండా ఇష్టానుసారంగా మాట్లాడేస్తూ ఉంటాం. మన మాట తీరు వేరుగా ఉంటుంది.
అలా ఉండడానికి వీలు లేదు. ఒకసారి ఆలోచించండి, వారు కనుక ఆ పనులు చేయడం కనుక స్టాప్ చేసేసారనుకోండి, ఒక వారం రోజులు ప్రపంచవ్యాప్తంగా అందరూ రే ఈ పనులు చేస్తుంటే మాకు విలువ లేదు, ఈ పనులు చేస్తుంటే మమ్మల్ని సమాజం గౌరవించట్లేదు, ఈ పనులు చేస్తుంటే సమాజం మమ్మల్ని తృణీకరిస్తూ ఉంది, చావనైనా సస్తాము కానీ ఇలాంటి పనులు చేయమరా బాబు అని చెప్పి వాళ్ళు కనుక ఒక వారం రోజులు ఆగిపోయారనుకోండి, ఏమైపోద్ది? ప్రపంచం మొత్తం స్తంభించిపోతుంది, అతలాకుతలం అయిపోతుంది, రోగాలతో నిండిపోతుంది. కనుక ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. వారు తమను తాము తగ్గించుకొని చేస్తూ ఉన్నారు. ఆ పనులు చేస్తూ ఉన్నప్పుడు వారు ఎంతగా బాధపడుతూ ఉన్నారో. సమాజంలో వారిని గౌరవిస్తే వాళ్ళు బాధపడరు, కానీ వారిని అగౌరవంగా మాట్లాడడం, వారిని చులకనగా చేసి మాట్లాడడం వల్ల వారి మనసు నొచ్చుకొని లోపల కుమిలిపోతున్నటువంటి వారు కూడా ఉన్నారు. వారితో మర్యాదగా మాట్లాడాలి. ఇంకా వారికి ఏదైనా సలహాలు ఇవ్వాలి. వారు ఒక ఉన్నతమైన స్థాయికి ఎదగాలని చెప్పి వారికి సలహాలు ఇవ్వాలి. వారి మంచిని మనము కోరుకోవాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటనంటే, యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టును అని చెప్పి. కనుక ఆయన లక్ష్య పెట్టేటువంటి విషయాల్ని మనం కూడా లక్ష్య పెట్టాలి. మనము కూడా దీనులను లక్ష్య పెట్టాలి. లక్ష్య పెట్టి మనము ముందుకు సాగాలి. కానీ ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి ఏమాత్రము వీలు లేదన్నటువంటి విషయాన్ని మనము జ్ఞాపకము ఉంచుకోవాలి.